మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
మనం వార్తలు చూస్తా ఉన్నాం. పాన్ ఇండియా స్టార్గా మారిన మన Telugu hero icon star Allu Arjun arrest కావటం, కోర్టు ఆదేశాల మేరకు చంచల్గూడ జైలుకు తరలించడం మనం చూస్తూ ఉన్నాం. అయితే అల్లు అర్జున్ అరెస్ట్ పట్ల అనేక మంది సెలబ్రిటీలు తమ బాధను వ్యక్తం చేస్తూ ఉన్నారు. తెలుగు సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన అనేక అనేక మంది ఇప్పటికే అల్లు అర్జున్ చూడటానికి వెళ్ళారు. అంటే దగ్గరలో హైదరాబాద్లో అవైలబుల్గా ఉన్నటువంటి దిల్రాజు కావచ్చు, నిర్మాతలుగా ఉన్నటువంటి అనేక మంది కూడా ఇప్పటికే అల్లు అర్జున్ చూడటానికి వెళ్ళారు. కాకపోతే ఇప్పుడు అల్లు అర్జున్ ఈ సాయంత్రానికి చంచల్గూడ జైలుకు తరలిస్తారు. చంచల్గూడ జైలుకు తరలిస్తున్నారన్న వార్త తెలుసుకున్నటువంటి మెగా కుటుంబం కూడా తమ బాధను వ్యక్తం చేస్తూ ఉంది. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి కొణిదెల పవన్ కళ్యాణ్, జనసేన అధినేత, ఆయన కూడా అల్లు అర్జున్ అరెస్టును తెలుసుకుని కొంత విచారం వ్యక్తం చేసినట్టు తెలుస్తుంది. ఏదేమైనా ఎన్ని విషయాలు వాళ్ళ మధ్య ఉన్నప్పటికీ కూడా ఒక బాధాకరమైన వార్తే కాబట్టి వాళ్ళు పవన్ కళ్యాణ్ కూడా కొంత విచారం వ్యక్తం చేసినట్టు తెలుస్తుంది. అయితే చాలామంది ప్రచారం చేస్తూ ఉన్నారు, హైదరాబాద్కి పవన్ కళ్యాణ్ రాబోతున్నారు, అల్లు అర్జున్ చూడటానికి ఆయన వస్తున్నారు అని చెప్పేసి ఒక సోషల్ మీడియాలో పెద్ద వార్త సంచలనంగా మారింది. అయితే నాకున్న సమాచారం మేరకు నేను కూడా ఎంక్వైరీ చేసుకునే ప్రయత్నం చేశాను, పవన్ కళ్యాణ్ నిజంగా హైదరాబాద్ వస్తున్నారా అనేటువంటిది. కానీ ఆయన రావటం లేదు అనేటువంటి సమాచారం మనకు అందుతుంది. నిజంగా నేను ఒక విషయం చెప్తా, పవన్ కళ్యాణ్ కనుక హైదరాబాద్ వస్తే మొట్టమొదటి చూసేది అల్లు అర్జున్ని కాదు, ఎవరినో తెలుసా? ఆయన మానవతామూర్తి. ఆయన హైదరాబాద్ వస్తే మొట్టమొదటిగా వెళ్ళేది అల్లు అర్జున్ వల్ల చనిపోయినటువంటి కుటుంబం దగ్గరికి వెళ్తారు. అంతకంటే ముందు నేను నాకున్నటువంటి అంటే అల్లు పవన్ కళ్యాణ్ చాలా దగ్గర నుంచి చూస్తూ ఉన్నాను కాబట్టి నాకు అనిపించిన విషయం చెప్తున్నాను. పవన్ కళ్యాణ్ కనుక హైదరాబాద్ వస్తే హాస్పిటల్లో చికిత్స పొందుతూ వెంటిలేటర్ మీద చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతూ ఈ మధ్యనే కోలుకుంటున్నాడని సమాచారం వింటున్నటువంటి బాబుని చూడటానికి సికింద్రాబాద్ కిమ్స్కి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. ఆయన కిమ్స్కి హాస్పిటల్కి వెళ్ళి ఆ బాబుని పరామర్శించే అవకాశం ఉంది, రేవతి కుటుంబాన్ని పరామర్శించే అవకాశం ఉంటుంది తప్ప డైరెక్ట్గా అల్లు అర్జున్ చూడటానికి వెళ్ళారు. నిజానికి అల్లు అర్జున్ చూడటానికి కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి. ఆయన ఇప్పుడు జైల్లో ఉంటారు. జైల్లో ఉన్నటువంటి వ్యక్తిని చూడాలంటే స్పెషల్ అనుమతి పొందాలి. సరే, ఆయన అనుకుంటే, ఆయన అనుమతి అడిగితే ఇవ్వరు అనేది కూడా లేదు. ఆయన ఒక స్థాయిలో ఉన్నారు. ఆయన నేను అల్లు అర్జున్ చూడాలనుకుంటున్నానని చెప్పేసి అనుమతి అడిగితే ఆయనకి ఇస్తారు. కానీ ఆయన మానవతా దృక్పథంతో మొట్టమొదటిగా హైదరాబాద్, ఆయన ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చాలా బిజీగా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న అనేక పరిణామాలు, ఆయన డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నారు కాబట్టి, అక్కడ పరిపాలనలో భాగంగా ఉన్నారు కాబట్టి ఆయన చాలా బిజీగా ఉన్నారు. నిజానికి ఆయన హైదరాబాద్ కనుక వచ్చే పరిస్థితి ఉంటే ఆయన మొట్టమొదటిగా వెళ్ళేది సికింద్రాబాద్ కిమ్స్ హాస్పిటల్కి. అల్లు అర్జున్ వల్ల గాయాల పాలై వెంటిలేటర్ మీద చికిత్స పొందుతూ చావు బతుకులతో గత వారం రోజులుగా కొట్టుమిట్టాడుతున్నటువంటి ఆ వ్యక్తిని చూడటానికి వెళ్తారు. నిజానికి ఆ వ్యక్తిని చూడటానికి ఈ రోజు వరకు అల్లు అర్జున్ కానీ ఆయన కుటుంబ సభ్యులు కానీ ఎవరు వెళ్ళలేదు. ఆ సినిమాకు సంబంధించినటువంటి వాళ్ళు ఎవరో వెళ్ళారు, పరామర్శించారని సమాచారం మనకు తెలుస్తుంది తప్ప డైరెక్ట్గా అల్లు అర్జున్ ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళలేదు, ఆ బాబుని చూడటానికి వెళ్ళలేదు, ఆ బాబుకి అందుతున్నటువంటి వైద్యాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం కూడా చేసినట్టు మనకు తెలియటం లేదు.
ఎలా ఆయన అరెస్ట్ అయ్యారు. ఆయన అరెస్టును కూడా చాలామంది స్వాగతిస్తూ ఉన్నారు, కొంతమంది తమ బాధను వ్యక్తం చేస్తూ ఉన్నారు. మొత్తంగా అయితే సామాజికవేత్తలు, పౌర సంఘాలు సినిమా అభిమానంతో సంబంధం లేకుండా సమాజంలో జరిగే ఏ తప్పుకైనా, సామాన్యుడికైనా, సెలబ్రిటీకైనా ఒకే రకమైన శిక్ష ఉండాలని చెప్పేసి భావించే వాళ్ళంతా కూడా అల్లు అర్జున్ అరెస్ట్ చేయడాన్ని స్వాగతిస్తూ ఉన్నారు. నిజం కదా, తను ఒక న్యూసెన్స్ చేయటం వల్ల నిజానికి థియేటర్లో కలిసి అభిమానంతో కలిసి సినిమా చూడటం తప్పు కాదు, దానికి ఒక ప్రోటోకాల్ ఉంటుంది. నిజానికి మీకు విమానం ఎక్కిన వాళ్ళు ఎవరికైనా తెలుసు, విమానం ఎక్కే ముందు సెలబ్రిటీలు అంటే వివిఐపీలు, వెరీ ఇంపార్టెంట్ పర్సన్స్ ఉన్నారనుకో, ముందు సామాన్యుల్ని ఫ్లైట్ ఎక్కిస్తారు, తర్వాత ఒక 10 నిమిషాల తర్వాత వాళ్ళని తీసుకొచ్చి ఫ్లైట్ ఎక్కిస్తారు. మరలా ఫ్లైటు బోర్డు చేరుకున్న తర్వాత, అంటే చేరుకోవాల్సిన ప్రదేశాన్ని చేరుకున్న తర్వాత ముందుగా సెలబ్రిటీలను దింపుతారు, అంటే వివిఐపీలను దింపుతారు, తర్వాత సామాన్యులను దింపుతారు. అంటే సామాన్యులతో వాళ్ళని ఇంటరాక్ట్ కానీ, ఎందుకంటే సెక్యూరిటీ ఇబ్బందులు ఉంటాయి. అలానే అల్లు అర్జున్ సినిమా చూడటానికి వెళితే బ్యాక్ డోర్ నుంచి, అంటే బ్యాక్ గేట్ నుంచి, బ్యాక్ డోర్ నుంచి స్పెషల్ క్యాబిన్స్ వాళ్ళ కోసం సిద్ధం చేసి ఉంచుతారు. ఆడికి వెళ్ళి సినిమా స్టార్ట్ అయిన ఒక 10 నిమిషాల తర్వాత, పావు గంట తర్వాత ఆడికి వెళ్ళి వాళ్ళతో కలిసి సినిమా చూసే అవకాశం ఉంటుంది. సినిమా ముగియక ముందే బయటికి ఒక 10 నిమిషాల ముందు వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళేమి అభిమానులతో కలిసి సినిమా చూడాలని కోరిక కోసం వెళ్తారు తప్ప సినిమా అక్కడే చూడాలని కాదు. వాళ్ళు ఆ సినిమాని ఎప్పుడో చూసుంటారు, వాళ్ళ కోసం స్పెషల్ షోలు వేసి ఉంటారు. సినిమా తీసిందే వాళ్ళు కాబట్టి ఆ సినిమాని సెన్సార్ చేయడానికంటే ముందే వాళ్ళు సినిమా చూసుంటారు. కాబట్టి ఆ సినిమా చూడాలని కోరిక కాదు, అభిమానులతో కలిసి చూడాలని కోరిక. కాబట్టి ఓ పావుగంట వెనకెళ్ళటం, ఓ పావుగంట ముందే బయటికి రావటం ఇలా చేస్తారు. కానీ అల్లు అర్జున్ చేసింది అలా కాదు. మెయిన్ డోర్ నుంచి వెళ్ళారు, మెయిన్ గేట్ నుంచి వెళ్ళారు, అభిమానులతో ఇంటరాక్ట్ అయ్యి పనిచేశారు, అభిమానులు తొక్కిసలాటే కారణమయ్యారు. ఆయన చేసిన ఆ బాధ్యత రాహిత్యమైన పని ఒక మహిళ ప్రాణం తీసింది, ఒక బాబుని వెంటిలేటర్ మీద పెట్టే ప్రయత్నం చేసింది. దీని మీద అనేక మంది బాధను వ్యక్తం చేశారు, ఆవేదన వ్యక్తం చేశారు. అల్లు అర్జున్ స్పందించిన తీరును కూడా ప్రశ్నించారు. ఏది ఏమైనా ఇప్పుడు ఆయన అరెస్ట్ జరిగిపోయింది. చంచల్గూడ జైల్లో జైలు జీవితాన్ని గడపాల్సిన పరిస్థితి కనపడుతుంది. ఆయనకి బెయిల్ కూడా రావటం అంత ఈజీ కాదు. ఆయనకి మీద నాన్ బెయిలబుల్ సెక్షన్స్ నమోదై ఉన్నాయి. ఈ వారం రోజుల పాటు అయితే ఆయనకి బెయిల్ వచ్చే అవకాశం లేదు. ఈ 14 రోజుల రిమాండ్ తర్వాత ఆయనకి ఏమైనా బెయిల్ వస్తా రాదా అనేటువంటిది చూడాలని పరిస్థితి కనపడుతుంది. రాబోయే కాలంలో హాలిడేస్ కూడా చాలా గట్టిగా ఉన్నాయి. కాబట్టి ఆయన సంక్రాంతి వరకు బయటికి రారు అనేటువంటి సమాచారమే మనకి వినపడతా అనిపిస్తూ ఉంది. మరి కోర్టు ఆదేశాల మేరకు ఆయనకి బెయిల్ కనుక ఇస్తే అప్పుడు ఆయన బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. జానీ మాస్టర్ని పంపించినటువంటి చంచల్గూడ జైలుకే అల్లు అర్జున్ వెళ్ళాడు. కాబట్టి ఇప్పుడు పవన్ కళ్యాణ్ వస్తున్నారు అల్లు అర్జున్ చూడటానికి అనేటువంటి వార్త. గతంలో కూడా చిరంజీవి వస్తున్నాడు అల్లు అర్జున్ చూడటానికి, నాంపల్లి కోర్టుకి చిరంజీవి వస్తున్నారు అల్లు అర్జున్ చూడటానికి అని ప్రచారం చేశారు. కానీ చిరంజీవి అక్కడికి వెళ్ళింది లేదు, ఆయన చూసింది లేదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ని వస్తున్నాడని ప్రచారం చేస్తున్నారు. ఇప్పటికి మనకు తెలిసినటువంటి వార్తల మేరకైతే అబద్ధం. పవన్ కళ్యాణ్ వస్తున్నారంటే అది అఫీషియల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఎందుకంటే ఆయన ఒక ప్రోటోకాల్ మనిషిగా ఇవాళ ఉన్నారు, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా ఉన్నారు. కాబట్టి ఇప్పటికైతే అఫీషియల్గా పవన్ కళ్యాణ్ గారు హైదరాబాద్ వస్తున్నట్టు ఎలాంటి సమాచారము లేదు.